పుట్టి కళ్ళు తెరిచినప్పటి నుండి బహిర్ముఖమే. ఎప్పుడూ బయటి వైపే చూశారు. బయటి విషయాల మీదే దృష్టి. అలా విషయాలను ఒక్కవైపు నుండే గమనించారు. అప్పట్లో దీన్నే ఏకాంగ దర్శనం అని అనేవారు. ఏకాంగ దర్శనం అంటే ఒకే కోణం నుండి నిజాన్ని చూడటం. మనం ఒకే కోణం నుండి ఏదైనా నిజాన్ని చూస్తే మనకు పాక్షిక సత్యమే కనపడుతుంది. మనం వేర్వేరు కోణాల నుండి చూస్తే సంపూర్ణ సత్యం తెలుస్తుంది. నిజం మొత్తంగా కాకుండా పాక్షికంగా కనిపించినప్పుడు భ్రాంతిని కలిగిస్తుంది, భ్రమను కలిగిస్తుంది. మనిషి అందులోనే చిక్కుకొని ఉంటాడు. ఏం జరుగుతుందో సరిగా అర్థమే చేసుకోలేడు. కానీ సంపూర్ణ సత్యం కనిపించగానే భ్రాంతి, భ్రమ దూరమవుతూ పోతుంది. దీనినే ఒక ఉదాహరణతో తెలుసుకుందాం. ఒక ఐదుగురు గుడ్డివాళ్లను, పుట్టుకతో గుడ్డివాళ్లను ఒక ఏనుగు దగ్గరికి తీసుకొచ్చి బాగా పరీక్ష చేసి ఏనుగు ఎలా ఉందో చెప్పమన్నారు. కంటి చూపు లేని వాళ్ళు అందువల్ల వేళ్లతో తడిమి తడిమి చూసి అదెలా ఉందో తెలుసుకోవడానికి ప్రయత్నం చేశారు. అందులో ఒకతని చేయి ఏనుగు కాళ్ల మీద పడింది. కాళ్లను తడిమి తడిమి చూశాడు. చెప్పు నాయనా, ఏనుగెలా ఉందో అంటే ఏనుగు స్తంభంలా ఉందని చెప్పాడు. అతనికి ఏనుగు స్తంభంలా ఉంది. రెండోవాడి చేతికి ఏనుగు తోక వచ్చింది. దాన్ని తడిమి తడిమి చూసి స్తంభంలా కాదు, ఏనుగు ఒక చీపురు కట్టలా, బ్రష్లా ఉందని చెప్పాడు. ఇతనికి ఏనుగు బ్రష్లా ఉంది. మూడోవాడు ఏనుగు దంతాన్ని పట్టుకొని తడిమి తడిమి చూసి ఏనుగు ఒక గుణపంలా ఉందని చెప్పాడు. ఐదుగురు ఐదు భాగాలను తడిమి చూసి ఐదు రకాలుగా ఉందని తేల్చారు. ఎవరికి మట్టుకు వాళ్ళు అబద్ధం చెప్పలేదు, తెలిసినంత మట్టుకు నిజమే చెప్పారు. అయినా వాస్తవానికి పొంతలేనట్లు చెప్పారు. ఎందుకంటే వాళ్లకు తెలిసింది పాక్షిక సత్యమే, పూర్తి సత్యం వాళ్లకు తెలియలేదు. అలానే మన జీవితం అంతా పాక్షిక సత్యాలనే తెలుసుకొని ఉండిపోతే భ్రాంతిలోనే గడిపేస్తాం. వాస్తవమేంటి అనేది కొద్దిగైనా అర్థం చేసుకోలేం. అలా ఏకాంత దర్శనం చేసుకునేవాడు, అంటే ఒకే కోణం నుండి చూసేవాడు, తనకు తాను మోసపోవడమే కాకుండా ఇతరులను తప్పుదోవ పట్టిస్తాడు.